మా పార్టీ ఖచ్చితంగా 2019లో అధికారంలోకి వస్తుంది అని ఒక పార్టీ అంటే, మరొక పార్టీ కాదు కాదు మా పార్టీయే ఈసారి ప్రజలు ఎన్నుకుంటారు అని మరొకరు. ఇలా ఎవరి పార్టీలో వాళ్ళు చాలా నమ్మకంగా ధీమాని వ్యక్తం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని ఓకింతకి రెండింతలు ముమ్మరం చేస్తూ వచ్చారు. ఇప్పుడు అధికారికంలో ఉన్న టీడీపీ పార్టీ, అలాగే బలంగా ఉన్న ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీతో పాటు కొత్తగా వచ్చిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా బహిరంగ సభలతో పాటు తను ప్రజల్లోకి చెప్పాలనుకున్నది, ప్రజలకి ఏమేమి చేయాలి అనుకున్నవన్నీ కూడా మేనిఫెస్టో రూపంలో ప్రజలకు చెప్పడంలో ఎటువంటి వెనుకంజ వేయటం లేదు. ఇక ఇదే తరుణంలో ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ బయట పెట్టని కొన్ని విషయాలను, అది కూడా ఆలీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం వెనకాల సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజానికి పవన్ కళ్యాణ్ ఈ తీవ్రమైన ఎండ దెబ్బకి హాస్పిటల్ పాలయ్యారు. అయితే ఇప్పుడు చికిత్స పొందుతూనే ఆయన మళ్ళీ తిరిగి బహిరంగ సభలు నిర్వహిస్తూ వచ్చారు. ఇక విషయంలోకి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆలీ జాయిన్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ పెద్దగా స్పందించలేదు. అందులోనూ బయటకు వచ్చి ఆలీ గురించి ఎటువంటి కామెంట్స్ చేయలేదు. కానీ మొట్టమొదటిసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు ఆలీ గురించి సంచలన కామెంట్స్ చేశారు. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. అయితే నా స్నేహితుడు ఆలీ నాకు ఎన్నాళ్ళ నుంచో చాలా మంచి స్నేహితుడు. అతనికి కష్టాలు వచ్చినప్పుడు మేము అండగా ఉన్నాం. కానీ తను నా పార్టీలో చేరకుండా వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. అయితే తను పార్టీలోకి చేరక మునుపు తన బావగారు అలాగే తన తమ్ముడితో పాటు నా దగ్గరికి వచ్చాడు. అయితే కలిసి పని చేద్దామని కూడా నేను అన్నాను. నిజానికి ఆలీకి సమాజ సేవ చేయాలని ఎంతో కుతూహలం ఉంది. ప్రజా సేవ చేయాలి అని నాతో కలిసినప్పుడల్లా అంటూ ఉండేవాడు. అయితే ఇక అందుకనే నేను కూడా చూద్దామని, నేను ఖచ్చితంగా ముందుకు వెళ్దామని చెప్పాను. కానీ విషయం ఏంటి అంటే ఆలీ వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు. ఇక మరొక విషయం ఏంటి అంటే ఆలీకి సంబంధించిన బావగారిని నేను నరసరావుపేట ఎంపీ టికెట్ ఇచ్చాను. అయితే నరసరావుపేట ఎంపీ టికెట్ జనసేన నుంచి వస్తే అతను మాత్రం వెళ్ళి వైఎస్ఆర్సీపీకి అంటే ఆలీకి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. అసలు నాకు ఇదేంటో అర్థం కావట్లేదు. నా గురించి నా వాళ్ళనుకుని నేను వాళ్ళకి పదవిని ఇస్తే, పదవి ఇద్దామనుకుని టికెట్ ఇస్తే వాళ్ళు వెళ్ళి వేరే పార్టీకి ప్రచారం చేయడం వెనకాల అర్థం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడే వచ్చాడు, వాడు గెలవడు, అక్కడ గెలిచేది వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ అని అనుకుంటున్నారేమో. కానీ నిజానికి వాళ్ళకి తెలీదు, నేను ఒక ప్రజా ప్రయాణం చేస్తున్నాను, దానిలో ఖచ్చితంగా నేను గెలుస్తాను అంటూ చెప్పాడు. ఇక అంతేకాకుండా ఆలీని తన పార్టీలో ఖచ్చితంగా చేరతాడు అనుకుంటే తను వెళ్ళి వేరే వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వటం వెనకాల నాకు బాధ కలిగింది. అందుకనే నేను స్నేహితుల్ని, బంధువుల్ని నమ్మను, నేను నమ్మేది కేవలం ప్రజల్ని మాత్రమే అంటూ భావోద్వేగాలకి లోనయ్యాడు పవన్ కళ్యాణ్. నిజానికి అలీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం వెనకాల అందరికీ కూడా షాక్ ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో మంచి స్నేహితుడు, సినిమాల్లో కూడా ఎక్కడ కూడా ఆలీ క్యారెక్టర్ మిస్ చేయని పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టడం, సొంతగా పార్టీ పెట్టుకుని సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొనాలి అనుకున్నప్పుడు ఆలీకి ఖచ్చితంగా జనసేనలో చోటు వస్తుంది అనుకున్నాం. కానీ ఊహించిన దానికి చాలా భిన్నంగా ఆలీ వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వటం, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కు మద్దతుగా ప్రచారం చేయడం, ముఖ్యంగా రాజమండ్రిలో టికెట్ రావటం, ఇవన్నీ మనం తెలుసుకున్నదే. ఇక విషయంలోకి వస్తే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మొదటిసారిగా ఆలీ గురించి ఈ రకంగా చేశారు. నేను తన కుటుంబ సభ్యుడికి నా పార్టీలో టికెట్ ఇస్తే అతను వెళ్ళి వేరే పార్టీలో ప్రచారం చేయటం మోసం కాదా అంటూ ఆయన పేర్కొన్నారు.